మన ముందు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి. మొన్ననే ఎమ్మెల్యే ఎలక్షన్లు జరిగినాయి. మన నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలోనే అతి తక్కువ మెజారిటీ 1152తోని ఓడిపోవడం జరిగిందండి. అంటే అది మొట్టమొదటి మన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నేను ఈ జుక్కల్ నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ పార్టీ తరఫున అత్యల్ప మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. వాస్తవానికి అది మనకు ఒక ఓటమి కాదు, మనం గెలవలేకపోయినాం అంతేగాని మనకు అది ఓటమి కాదు. ఇప్పటికిప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఏదైతే జరుగుతూ ఉన్నాయో, నేను మీ అందరికీ ఒకటే విషయం తెలియజేయదలుచుకున్నా. ఈ ఎంపీ ఎన్నికల్లో మన జుక్కల్ నియోజకవర్గం నుండి బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తుకు మెజారిటీ 30,000 కంటే తక్కువ ఉండబోదు అనే విషయాన్ని మీ అందరికీ సందర్భంగా తెలుస్తా ఉన్నా. ఈరోజు రైతులు బాధపడతా ఉన్నారు, అరే ఎందుకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందని. వ్యవసాయదారులు బాధపడతా ఉన్నారు, కరెంటు కష్టాలు చూస్తా ఉన్నారు. 10,000 రైతు బంధును 15,000 రైతు భరోసాగా ఇస్తామని నమ్మబలికినారు. మనం ఇచ్చే రైతు బంధే దిక్కులేదు, ఇక వారి రైతు భరోసా ఎప్పుడు వస్తుందో మనం ఆలోచన చేయాలి. అంతేకాదు, ఈరోజు మహిళలందరూ కూడా బాధపడతా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, మనమందరం నాయకులమే. హోలీ వచ్చిందంటే మహిళా సోదరిమణులు మన దగ్గరికి వస్తారు. నా దగ్గరకు వచ్చినటువంటి మహిళల్ని కదిలిస్తే అది ఏమైందో ఎట్లయిందో సారు, కానీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి లేనిది అసలు చూడలేకపోతున్నాం. ఎక్కడ పోయినా అరే కేసీఆర్ ప్రభుత్వమే బాగుండే, నెల నెలకు పింఛన్ ఇస్తుండ్రి, రైతు బంధు ఇస్తుండ్రి, మహిళల్ని సొంత ఆడబిడ్డల్లాగా చూసుకునేవారు. ఈరోజు ఆ రోజులు ఎటుపోయినాయని బాధపడతా ఉన్నారు. అటు మహిళలు ఇటు రైతులు ప్రతి ఒక్కరు కూడా బాధపడడం మనం అందరం నిత్యం చూస్తా ఉన్నాం. అంతేకాకుండా మరి ఈరోజు యావత్ రాష్ట్ర ప్రజలు ఏ విధంగా అయితే ఎదురు చూస్తా ఉన్నారో మన జుక్కల్ నియోజకవర్గ ప్రజలు కూడా ఎదురు చూస్తా ఉన్నారు. తొందరగా పెడితే బాగుండు ఎలక్షన్స్, మే 13 దాకా ఆగాలనా, ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ వస్తాయి, ఎప్పుడెప్పుడు కారు గుర్తు మీద ఓటేద్దాం, మన ఓటరే ఎంపీ గారి గెలుపులో గెలుపు చూద్దామనే ఆశతో, కోరికతో ఈరోజు జుక్కల్ నియోజకవర్గంలో కార్యకర్తలు అందరూ కూడా తహతహలాడుతున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరు కూడా మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మీకు అందరికి కూడా తెలుసు, నా పైన గెలిచినటువంటి తోట లక్ష్మీకాంతారావు మన కార్యకర్తల్ని ఏ విధంగా హింసిస్తున్నాడో నేను చూస్తా ఉన్నా. లేనిపోని సెక్షన్లు, నాన్ బెయిలబుల్ సెక్షన్లను పెట్టి ఈరోజు నా కార్యకర్తలను జైలుకు పంపించే కుట్ర పన్నుతా ఉన్నాడు. ఖబర్దార్ లక్ష్మీకాంతారావు, నా కార్యకర్తల జోలికి వస్తే నీ సంగతి చూడాల్సి వస్తుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అంతేకాదు, సింగిల్ విండో సొసైటీ చైర్మన్లను బెదిరిస్తా ఉన్నారు, మీరు మా పార్టీలో రండి లేకపోతే అవిశ్వాసం పెడతాం. ఎంపీపీ అధ్యక్షులను బెదిరిస్తా ఉన్నారు, మీరు మా పార్టీలో రండి లేకపోతే అవిశ్వాసం పెడతాం. ఖబర్దార్ లక్ష్మీకాంతరావు, నువ్వు నాయకులను గుంజుకుంటుండొచ్చు, నా కార్యకర్తలు నాకు బలంగా ఉన్నారు, నాకు అండగా ఉన్నారు. నువ్వు ఒక్క నాయకుడిని తీసుకపోతే ఒక్కొక్క ఊర్లో 100 మంది కార్యకర్తలను తయారు చేసుకోగలిగే శక్తి, సత్తా నాకు ఉన్నాయనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికి కూడా మనవి చేస్తా ఉన్నాను. ఇంకా కూడా ఎంత దుర్మార్గం అంటే, నాతో ఉండి ఈరోజు బీజేపీ పార్టీలో పోయి వారు స్వార్థంతో పోవడమే పోయినారు, కానీ మేము ముందు పోయినాం, షిండే గారు తర్వాత వస్తారని చెప్తా ఉన్నారట అక్కడక్కడ అబద్ధపు మాటలు. నేను మొట్టమొదటి ఎలక్షన్ గౌరవనీయులు స్పీకర్ గారి పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఆశీర్వాదంతో తెలుగుదేశం పార్టీ నుండి టికెట్ పొందడం జరిగింది, వారే ఇప్పించడం జరిగింది. నాకు టికెట్ ఇచ్చేటప్పుడు ప్రతి ఒక్క ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలకు అడిగి, నువ్వు ఆ కార్యకర్తలను చూసుకుంటావా, ఇంతకు ముందు ఎమ్మెల్యే లాగా చేస్తావా అని అడిగి అడిగి గుచ్చి గుచ్చి ఏ విధంగా అయితే అంగట్లో కుండ కొనేటప్పుడు కొట్టి తట్టి దాని సౌండ్ గుర్తుపట్టి మనం కుండ కొంటామో ఆ విధంగా నన్ను ప్రశ్నించి ప్రశ్నించి ఈ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వారి ఆశీర్వాదంతోనే నేను టికెట్ పొందడం జరిగింది. మరి ఈరోజు కొందరు దుర్మార్గులు అంటారు, నువ్వు పార్టీ మారలేదా? నేను తప్పని పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఉనికియే లేనప్పుడు, టిఆర్ఎస్ పార్టీ తప్ప వేరే పార్టీ గత్యంతరం లేనప్పుడు మాత్రమే టీడీపీ నుంచి టిఆర్ఎస్ లోకి వారు ముందు, వారి తర్వాత నేను టిఆర్ఎస్ పార్టీలో పోవడం జరిగింది. ఇక సచ్చినా బతికినా ఆ బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాం, కేసీఆర్ గారితోనే ఉంటాం, అంతేగాని.
పార్టీ మారుతారని ఎవరైనా నాయకులు మీ దగ్గర వచ్చి అన్నారంటే ఆయన చెంప చొల్లబడే విధంగా మా షిండే గారు కేసీఆర్ గారు వెంబడే ఉంటారు, బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటారని వారికి సమాధానం చెప్పాల్సిందిగా మీకు అందరు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు చాలా బాధ అనిపిస్తా ఉంది. మీరందరూ కూడా కష్టపడ్డారు, నేను గెలవాలని కోరుకున్నారు. వారు నేను కేసీఆర్ గారి దగ్గర ఎంపీగా పోటీ చేయడానికి బిబి పాటిల్ గారికి టికెట్ ఇప్పించడం జరిగింది. 2 సార్లు ఆయనకు ఎంపీగా చేస్తే ఈరోజు కేసీఆర్ గారికి మోసం చేసే విధంగా, బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసే విధంగా వారు బీఆర్ఎస్ పార్టీని వదిలిపెట్టి బీజేపీలో పోవడం జరిగింది. ఈరోజు చాలా బాధగా నేను చెప్తా ఉన్నాను. ఈరోజు నేను ఓడిపోవడానికి ఎంపీ బిబి పాటిల్ కుటుంబ సభ్యులే కారణమని మీకు సందర్భంగా నేను మనం చేస్తా ఉన్నాను. ఈరోజు బాధ అనిపిస్తా ఉన్నది. మా కార్యకర్తలకు కేసులు పెడతా ఉంటే బాధ అనిపిస్తా ఉంది. బిబి పాటిల్ కుటుంబ సభ్యులే నన్ను ఓడగొట్టినారు. దయచేసి మీరు కార్యకర్తలందరూ ధైర్యంగా ఉండాలి. నా ఓటమికి మీరు ఖచ్చితంగా వారికి గుణపాఠం అయ్యే విధంగా మన ఎంపీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారిని అఖండమైనటువంటి మెజార్టీతో ఓటేసి గెలిపించాలని నేను కోరుతా ఉన్నాను. ఈరోజు మీ అందరు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ ఏడుపు మీ కష్టాల నుంచి, మీ బాధల నుంచి నాకు వస్తా ఉంది. కానీ నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, ఈరోజు నా మీద గెలిచినటువంటి ఎమ్మెల్యే మీ జోలికి వస్తే నా ప్రాణం అడ్డం పెట్టి మిమ్మల్ని కాపాడుకుంటాననే విషయాన్ని మీకు మనం చేస్తా ఉన్నాను.